చంద్రబాబు అమలు చేసిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రాలయంTDPఇంచార్జ్ ఎన్. రాఘవేంద్ర రెడ్డి మంత్రాలయం మండలం కల్లుదేవకుంట గ్రామంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాలుగో నెల కూడా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రాలయం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎన్. రాఘవేంద్ర రెడ్డి వారి తనయులు నవ యువ నాయకులు ఎన్. రాజశేఖర్ రాకేష్ రెడ్డి. అనంతరం ఇన్ఛార్జ్ మాట్లాడుతూ నాలుగో నెల కూడా విజయవంతంగా రాష్ట్రం మొత్తం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు అధికారులు మరియు నాయకుల చేత ఒక్క రోజులోనే 100% పంపిణీ పెంచే ఘనత ఒక మన సీఎం చంద్రన్నకే దక్కుతుందని ఇన్ఛార్జ్ మాట్లాడడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కల్లుదేవకుంట గ్రామ నాయకులు రాఘవప్ప, మల్లయ్య, భీమయ్య, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకుంటా వాళ్ళకుంటారా బిసన్నది ఉంది, ఇంతకుముందు చేయించిన కొంత వెంకటేష్ దగ్గర ఉంటుంది, కొంత వెంకటేష్ అన్న వచ్చిండు.
జాయింట్ ఒక దాంట్లోనే ఉండరు, భీమ్ కార్డులో జాయింట్ ఒక దాంట్లోనే ఉండరు, మీరు మార్చుకోవాలా?
కొంత వెంకటేష్
అది చంద్రన్న
ఇంతకుముందు చేయించినాము.
తీసురా
మామూలుగానే చనిపోయాడు, తాగినాడు.
తెలుగుదేశం సభ్యత్వం కార్డు ఉందా?
ఇంకా లేదు, అది రాలేదు కదా.
ఓల్డ్ ఎప్పుడైనా సరే.
ఎన్ని రోజులు కాలేదు అది. పాపం మనకెళ్ళి తిరిగి అయ్యో ఎలక్షన్లో మన ఇళ్ళకే తిరిగి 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 దగ్గరకు వచ్చింది. అస్సలు ఎవరు లేరు. అసలు ఏం చేయాలి?
ఇప్పుడు ఏం చేయాలా?
ఏమైనా గవర్నమెంట్ నుంచి
క్లెయిమ్ చేయాలి సార్. టీడీపీ వచ్చింది సార్, డెత్ సర్టిఫికేట్ అన్నీ ఉన్నాయి సార్.
డెత్ సర్టిఫికేట్ వచ్చిందా?
అంటే ఎప్పుడు తీసుకున్నాడు సభ్యత్వంలో?
అసలు బ్యాక్ సైడ్ అసలు ఏం లేదు, ఇంకా ఎన్రోల్మెంట్ లేదు.
ఎన్రోల్మెంట్ లేదు.
మన ఇంట్లో తిరిగినాడు.
అప్పుడు కొద్దిమందికే చేపిస్తుంటాం ఎక్కువ ఎవరైతే మనకి ఇదైతే
అంటే అప్పుడు
14లో మనం చేయించుకున్నాం.
14 కానీ ఇంకా ముందు కానీ
లేదు.
సుగ్గు సుగ్గు పోతుండే ఎక్కువ, అస్సలు ఎవరు లేరు
మన గ్రామం మన ఊర్లో
కాదు సార్, పెద్ద మనిషి తెలుగుదేశం ఇది సభ్యత్వం కార్డు మీ ఇంట్లో ఏమైనా చేసింది ఏమైనా ఉండదేమో ఒకసారి చూసుకో.
వెనక ముందు. ఇట్లా కలర్ అట్లా కలర్
లేదు సార్.
చేస్తే మనమే చేయాలి.
మనమే కదా.
మనమే.
లేదు లేదు.
అప్పుడు ఏమన్నా అతను మన హనుమ రెడ్డి గారు
లేదు లేదు, అంతకుముందు చేసినారు అప్పట్లో 2014 కాదని అంతకుముందు కొంతమందికి ఇచ్చినారు.
చేసినాం, అప్పటికని చేసినాం 2000.
అప్పుడు
అది ఏమన్నా ఒకసారి
చూస్తాంలే, చూస్తాంలే.
ఉంటే అది చూడు చూడు మామ, అడిగిన అప్పుడు చేసినారు అన్న.
ఏమన్నా లెటర్ ప్యాడ్ పెడితే ఏమన్నా.
రమేష్ చూడండి.
అవి ఒరిజినల్ ఉన్నది, జిరాక్స్.
బీమా ఏమైనా ఛాన్స్ ఉందన్నా?
కాదు, పని చేయి.
ఒకటి జిరాక్స్ అన్న, ఒరిజినల్ అది జిరాక్స్ ఇంటికాడ.
ఇది నీ దగ్గర పెట్టుకోని చెప్తా.
సచివాలయం.
వీళ్ళని తోలుకొని రా ఒకరోజు ప్రశాంతంగా కూర్చొని దాన్ని సెట్ చేద్దాం. ఇప్పుడు నాకు ఇస్తే కూడా మళ్ళీ నేను.
అది నిజమే, ఎందుకంటే హ్యాండ్ పెట్టి.